అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 5వ తారీఖు 8వ నెల 2025 సంవత్సరం అండి. వారం వచ్చేసరికి వాళ్ళ మంగళవారం. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన WhatsApp group link, Telegram group link ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ కూడా అయితే ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి వాటిని కూడా ఫాలో అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనకి జ్యేష్ఠ నక్షత్రం ఉదయం 10 గంటల 42 నిమిషాల వరకు అయితే ఉంటుందండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పిచ్చుకవన్నీ గౌడ వచ్చేసరికి డాగ మీద విజయం సాధిస్తుంది. పసింగల కాకి వచ్చేసరికి శుద్ధ కాకి మీద విజయం సాధిస్తుంది. పింగళ అనేది కోడి డాగ మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకు వచ్చేసరికి జ్యేష్ఠ నక్షత్రంలో గెలిచేవి ఓడేవి. ఈ నక్షత్రం గుర్తుపెట్టుకోండి, మనకు వచ్చేసరికి ఉదయం పూట 10 గంటల 42 నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్దండి ఈ జ్యేష్ఠ నక్షత్రం అనేది మనకు వచ్చేసరికి. ఆ తర్వాత నుంచి 10 గంటల 42 నిమిషాల తర్వాత నుంచి మనకు వచ్చేసరికి మూల నక్షత్రం అయితే నడుస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నెమల అనేది నల్లపొడల కోడి నల్ల సవల మీద విజయం సాధిస్తుంది. కాగ అనేది తెలుపు గల డాగ మీద విజయం సాధిస్తుంది. నెమలవన్నీ గౌడ వచ్చేసరికి నల్లపొడల కోడి పసింగల కాకి మీద విజయం సాధిస్తుంది. అలాగే పసింగల కాకి వచ్చేసరికి ఏంటంటే శుద్ధ కాకి నల్లపొడల కోడి మీద విజయం సాధిస్తుంది. అలాగే శుద్ధ కాకుల మీద కూడా విజయం సాధిస్తుంది. నల్ల సవల అనేది కోడి మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకు వచ్చేసరికి మూల నక్షత్రంలో గెలిచేవి ఓడేవి. ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈరోజు మొత్తం రెండు నక్షత్రాలు అనేవి మనకైతే నడుస్తూ ఉంటాయి మనకి ఈరోజు. మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి కాకిడాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకిడాగ పర్ల, ఎరుపును మించిన గట్టిగాకి, ఎర్రమైల, ఎర్రబ్రాసు, రసంగి డాగ, గంధం మచ్చల, పెట్టమారు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి సేతువ, కోడి పూల, నల్ల కక్కిరాయి, అలాగే కోడి మైల ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మనకు వచ్చేసరికి తొలి జాములో చూపులకి గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాం, గుర్తుపెట్టుకోండి. మనం ఈ జాములో ముసుక్కి కాకిడాగని కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి. ఇంకా మనం రెండో జాము అనేది చూసుకుంటే కనుక ఇది 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి నెమల పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ పింగళ, నెమలి పింగళ, ఎర్ర పింగళ, ఎర్ర నెమలి, ఎర్ర నెమలి పింగళ, పసింగల సేతువ, ఎర్ర కక్కరాయి, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర అబ్రాస్ గౌడు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, శుద్ధ కాకి, కోడి చూపు డేగ, కాకి డేగ, కోడి డేగ, కోడి రసంగి, నల్లకట్టు రసంగి, పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మనకు వచ్చేసరికి రెండో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం ముసుక్కి నెమల పింగళ కనుక వాడుకుంటే విజయం సాధిస్తానికి అయితే మనకేంటంటే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది విజయానికి. ఇంకా మూడో జాము 10:48 నుంచి మధ్యాహ్నం 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి కోడి డేగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి రసంగి, శుద్ధ డేగ, కోడి నెమలి, కోడి మైల, కోడి చూపు ఎర్రనెమలి, అలాగే ఎర్రనెమలి, ఎర్ర కక్కిరాయి, అలాగే మిరప్పండు డేగ ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టికాకి, పసింగల కాకి, కాకి పింగళ, తుమ్మెద వన్న కాకి, నల్లబొట్ల సేతువ, సేతువ, అలాగే పసింగల కాకి నెమలి ఇవన్నీ విజయంలో చూపులు ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూస్తున్నాను గుర్తుపెట్టుకోండి, మనకి ఈ జాములో ముసుక్కి కోడి డేగను కనుక వాడుకుంటే ఏంటంటే మనకి విజయం సాధిస్తానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము, ఇది వచ్చేసరికి 1:12 నుంచి 3:36 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి కాకి నెమలు కనుక వాడుకుంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా మనం ఏంటంటే ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కాకి నెమలి, పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, అలాగే నెమలి డేగ, కాకి డేగ, నెమలి పింగళ ఇవనేవి చాలా చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కోడి పింగళ, కోడి నెమలి, కోడి పొల, కోడి కక్కిరాయి, కోడి రసంగి, అలాగే కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, ఇవండి మనకు మొత్తానికి ఈ నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. దీంట్లో మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి, ముసుక్కి మనం కాకినెమలు కనుక వాడుకుంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము, ఇది వచ్చేసరికి సాయంకాలం 3:36 నుంచి 6 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి పొల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కరాయి, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకి నెమలి, నెమలి డాగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కరాయి, నెమలి మైల, తొమ్మిది వన్నకాకి, పచ్చకాకి ఇవనేవి జాములో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ ఐదో జాములో. ఇవండి చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూస్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనకి ముసుక్కి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది, మనకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము, ఇది సాయంకాలం 6 గంటల నుంచి 8:24 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి ఏంటంటే పచ్చకాకి డాగన్ కానీ కాకి డాగన్ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి, గట్టకాకి, ఎరుపును మించిన కాకి డాగ, అలాగే పసింగల సేతువ, నల్లబొట్ల సేతువ, బాగా పసింగల కాకి, ఎర్రబొట్ల సేతువ, శుద్ధ డేగ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ నెమలి, కోడి నెమలి, తెల్ల నెమలి, నెమల కక్కరాయి, కోడి తెల్ల మైల, అలాగే కోడి మైల, బాగా కోడి చూపున్న రసంగి ఇవనేవి జాములో చూపులకి ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి ఆరో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. దీంట్లో మళ్ళీ చూద్దాం, గుర్తుపెట్టుకోండి, ముసుక్కి మనం పచ్చకాకి డ్యాగన్ కానీ కాకి డ్యాగన్ కానీ వాడుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము 8:24 నుంచి 10:48 వరకు అయితే ఉండిద్దండి రాత్రిపూట. దీంట్లో మనం ముసుగు ఏంటంటే పిచ్చుకు గౌడు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్ర పసింగల, నెమలి పింగళ, నెమలి పింగళ, శుద్ధ డేగ, నెమలి డేగ, అలాగే ఎర్ర నెమలి, ఎర్ర అబ్రాసు, డేగ పింగళ, ఎర్రబొట్ల సేతువ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నల్లగట్టు రసంగి, బూడిద మైల, గట్టికాకి, పచ్చకాకి డేగ, కోడికాకి, కోడి మైల, బాగా కోడి చూపున్న రసంగి మళ్ళీ ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయండి. ఇవి వచ్చేసరికి మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి. దీంట్లో మనకి మళ్ళీ చూద్దాం, గుర్తుపెట్టుకోండి, ముసుక్కి పిసిగివనే గౌడు కనుక వాడుకుంటే మనకి ఏంటంటే విజయం సాధిస్తానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి జాముల ప్రకారంగా ఆఖరి జాము అండి. మనకు వచ్చేసరికి ఎనిమిదో జాము. దీంట్లో మనం ముసుక్కి ఎర్రనెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డేగ, నెమలి రసంగి, రసంగి డేగ, పండు డేగ, కోడి ఎర్రనెమలి, కోడి డేగ ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, సేతువ, నల్లబొట్ల సేతువ, నల్ల కక్కరాయి, తెల్ల మచ్చల కాకి, అలాగే కోడి బెంగళ ఇవన్నీ జాములో చూపులు ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ ఆఖరి జాములో చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాం, గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం ముసుక్కి ఎర్రనెమలు కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది అంటే మనకు వచ్చేసరికి. సో ఇదండి ఇంకా జాముల ప్రకారంగా ఇది. ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఈరోజు మనం పడమర నుంచి తూర్పు దిశగా వదులుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది విజయం అనేది. అలా కాకుండా మీరు తూర్పు నుంచి వదులుకుంటే మనకి ఓటమి పాలవడానికి అవకాశాలు అయితే ఉండిద్ది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వీడియోలో నేను వచ్చేసరికి మొత్తం మీకు దిక్కు అనేది చెప్పాను, అలాగే నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి చెప్పాను, జాముల ప్రకారంగా 8 జాములు అయితే చెప్పాను. ఏ జాములో ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో కూడా నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను. చివరి వరకు చూసిన వాళ్ళు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన గ్రూపుల్లో ఉంటే మన గ్రూపుల్లో కూడా అయితే షేర్ చేయండి.